Telugu Desam party అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా telangana ఆలపించారు. తెలంగాణలో పార్టీకి పునర్వైభవం తీసుకువచ్చే దిశగా అడుగులు వేశారు. తెలంగాణలో టీడీపీ అన్ని కమిటీలను రద్దు చేశారు. త్వరలో అడ్హక్ కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు. సభ్యత్వ నమోదుపై నాయకులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. పార్టీ పట్ల ప్రజలకు నమ్మకం కలిగించడానికి కేడర్ ప్రయత్నించాలని పిలుపునిచ్చారు చంద్రబాబు.
తెలంగాణపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి పెట్టారు. telangana తెలుగుదేశం పార్టీకి యువ రక్తాన్ని ఎక్కిస్తానన్నారు. తెలంగాణలో పసుపు పార్టీని బలోపేతం చేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటానన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పార్టీ దారుణంగా తయారైంది. పదేండ్ల కిందట తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పతనం ప్రారంభమైంది. దీనికి ప్రధాన కారణం ఉమ్మడి రాష్ట్రం విభజనకు చంద్రబాబు నాయుడు వ్యతిరేకమన్న అభిప్రాయం telangana సమాజంలో బలంగా నాటుకుపోవడమే. ఒక దశలో తెలుగుదేశం పార్టీ telangana ద్రోహుల పార్టీ అనే విమర్శ కూడా వచ్చింది. దీంతో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే పరిమితమయ్యారు. ఆ తర్వాత telangana అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినా అది నామమాత్రమే. జయాపజయాలను నిర్ణయించే స్థాయిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి కష్టాలు మొదలయ్యాయి. ఒకప్పుడు telangana సమాజాన్ని శాసించిన తెలుగుదేశం పార్టీ అలంకారప్రాయంగా మారింది. విభజనకు వ్యతిరేకం అనే ముద్రపడ్డంతో అనేక మంది telangana తెలుగుదేశం నాయకులు పార్టీ వీడారు. దేవేందర్ గౌడ్, నాగం జనార్దన్ రెడ్డి లాంటి సీనియర్ నేతలు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై కొట్టారు. వీరే కాదు, ఆ తర్వాత టీడీపీలో ఉన్న నాయకులు ఒక్కొక్కరుగా అప్పటికే అధికారంలో ఉన్న గులాబీ పార్టీలో చేరిపోయారు. వీరిలో ఎర్రబెల్లి దయాకర్రావు, ఎలగందుల రమణ, కడియం శ్రీహరి లాంటి సీనియర్ నేతలున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు నాయుడు విభజన తర్వాత ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అంతేకాదు, ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటన్ని సీట్లు రాలేదు. దీంతో తెలుగుదేశం పార్టీ జేడీయూపై ఆధారపడి కేంద్రంలో నరేంద్ర మోడీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఒక మాటలో చెప్పాలంటే చాలా సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్లో కీలకంగా మారారు. ఆంధ్రప్రదేశ్ డిమాండ్లపై కేంద్రానికి నచ్చచెప్పి అవసరమైన నిధులు తెచ్చుకోవడంలో విజయం సాధిస్తున్నారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు అత్యధిక మొత్తంలో నిధులు కేటాయించారు. ఈ నేపథ్యంలో తెలంగాణకు చంద్రబాబు నాయుడు టాప్ ప్రయారిటీ ఇచ్చారు. తీవ్ర నిరాశ, నిస్పృహల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకురావాలన్న కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకువస్తానన్నారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని అభిమానించేవారు ఇప్పటికీ పెద్ద సంఖ్యలో ఉన్న విషయం తనకు తెలుసన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి సమయాన్ని వెచ్చిస్తానన్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి హైదరాబాద్ వచ్చి telangana tdp నాయకులతో మాట్లాడతానన్నారు. అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం చేయడంతో పాటు ఇటు తెలంగాణలోనూ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాల్సిన బాధ్యత తన మీద ఉందన్నారు. ప్రజలు తన మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి సంబంధించి నాయకులు అలాగే కార్యకర్తల అభిప్రాయాలను చంద్రబాబు నాయుడు తెలుసుకున్నారు. ఇందులో భాగంగా టీడీపీ నేతలు, కార్యకర్తలతో ఆయన విడివిడిగా సమావేశమయ్యారు. కాగా తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పటివరకు ఉన్న పార్లమెంట్, అసెంబ్లీ, మండల, గ్రామ కమిటీలను చంద్రబాబు రద్దు చేశారు. తెలంగాణ తెలుగుదేశం పార్టీ కోసం త్వరలో ఒక అడ్హాక్ కమిటీని ఏర్పాటు చేస్తానని ఆయన ప్రకటించారు. అడ్హాక్ కమిటీ ఏర్పాటైన తర్వాత పార్లమెంట్, అసెంబ్లీ, మండల, గ్రామ కమిటీలను ఏర్పాటు చేస్తామన్నారు చంద్రబాబు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పదేండ్లుగా అధికారంలో లేకపోయినప్పటికీ ఇప్పటికీ ప్రజల్లో పార్టీకి ఆదరణ ఉందన్నారు. తెలంగాణలోని గ్రామాల్లో టీడీపీకి లక్షలాది మంది కార్యకర్తలున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల్లో పార్టీ పట్ల నమ్మకం కలిగించాల్సిన బాధ్యత నాయకులు, కార్యకర్తలపై ఉందన్నారు టీడీపీ అధినేత. ఈ నేపథ్యంలో పార్టీ సభ్యత్వ నమోదుపై నాయకులు ప్రత్యేక దృష్టి పెట్టాలని చంద్రబాబు కోరారు. ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ సభ్యత్వాలను చేర్పించాలన్నారు. పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలన్నారు. ఈ సందర్భంగా నాయకులకు చంద్రబాబు కొన్ని సూచనలు చేశారు.
పదవులపై ఎవరూ ఆశలు పెట్టుకోవద్దన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికే పదవులు వస్తాయని తెగేసి చెప్పారు చంద్రబాబు. పార్టీని బలోపేతం చేసుకోవడంలో భాగంగా క్షేత్రస్థాయిలో మంచి నాయకులను తయారు చేసుకుందామన్నారు ఆయన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కూడా telangana ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరించారన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేసినప్పుడు టీడీపీకి ఇరవై రెండు శాతం ఓట్లొచ్చిన విషయాన్ని చంద్రబాబు గుర్తు చేశారు. అప్పట్లో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిందన్నారు చంద్రబాబు. నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ పార్టీని మీ చేతుల్లో పెడుతున్నా, ప్రజల్లోకి తీసుకువెళ్లి బలోపేతం చేయాల్సిన బాధ్యత ఇకపై మీదే అన్నారు చంద్రబాబు నాయుడు. కాగా telangana తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి ఎంపికకు సంబంధించి పార్టీ సీనియర్ నేతలతో చంద్రబాబు చర్చించినట్లు తెలిసింది. ఇదిలా ఉంటే మాజీ మంత్రి, సినీ నటుడు బాబు మోహన్ ఎన్టీఆర్ భవన్కొచ్చి చంద్రబాబు నాయుడును కలిశారు. దీంతో బాబు మోహన్ త్వరలో టీడీపీలో చేరుతారన్న ప్రచారం జరిగింది. వాస్తవానికి బాబు మోహన్ తెలుగుదేశం పార్టీతో రాజకీయ అరంగేట్రం చేశారు. తొలిసారి ఉమ్మడి మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. చంద్రబాబు నాయుడు కేబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా కూడా బాబుమోహన్ పనిచేశారు. ఈ సందర్భంగా పాత సంగతులు గుర్తు చేసుకుని బాబుమోహన్ ఎమోషన్ అయ్యారు. మొత్తానికి విభజన తర్వాత తెలంగాణలో ఉనికి కోల్పోయిన తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు కసరత్తు మొదలుపెట్టారు.